కృష్ణ గీతామృతం భగవద్గీతాసారం.
హేతే చాన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః.
అర్థం.
అంతేకాకుండా మరెందరో వీరులు ఉన్నారు. వారు అందరూ నా కోసం తమ ప్రాణాలనైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వివిధ ఆయుధాలను ఉపయోగించడంలో నిపుణులైన, యుద్ధంలో దిట్టలైన వీరులే వారు. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన పక్షంలో ఉన్న వీరుల గొప్పతనాన్ని చెబుతున్నాడు. నా కోసం ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న అనేక మంది శూరవీరులు ఉన్నారు అని గర్వంతో చెప్పుకుంటున్నాడు. కానీ ఈ గర్వపు మాటల వెనుక అతనిలోని భయం, అస్థిరత దాగి ఉంది. ఎందుకంటే నిజమైన బలం సంఖ్యలో కాదు, ఆయుధాల్లో కాదు, ధర్మంలోనే ఉంటుంది. అది అతని పక్షంలో లేదు. ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకం. మరొక శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.